పెద్దలు శ్రీ కందగట్ల స్వామి గారు, అలాగే ప్రధాన కార్యదర్శి శ్రీ గడ్డం జగన్నాథం గారు, వీరి ఇద్దరి ద్వయంతో మోడీ షావల ఎట్లా ఏ విధంగా యొక్క ఈ యొక్క ప్రభుత్వాన్ని నడుపుతున్నారో, మోడీ షాల యొక్క ప్రభుత్వం ఏ విధంగా నడుస్తుందో ఆ విధంగా అఖిల భారత పద్మశాలి సంఘం కందగట్ల స్వామి గడ్డం జగన్నాథ్ యొక్క ద్వయంతో జరుగుతుందని చెప్పేసి అని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఓ సమయస్ఫూర్తితో ఓ సందర్భోచితంగా ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ విధంగా ఉండాలి, ఏ విధమైన పరిస్థితులు మనము ఈ యొక్క సంఘాన్ని యొక్క పరిస్థితి తీసుకుని రావాలి, ఈ యొక్క సమాజాన్ని కులానికి యొక్క అభ్యున్నతికి కులం యొక్క గౌరవాన్ని ఇమిడించాలి అనే యొక్క ఆలోచనతో ముందుకు తీసుకెళ్తే యొక్క ద్వయంతో వీరికందరికీ పెద్దల ఆశీస్సులు మన గౌరవాధ్యక్షులు మాస్టర్ ప్రెసిడెంట్ శ్రీ శ్రీధర్ సుంకర్ వారి యొక్క ఆలోచనల మేరకు కార్యక్రమం జరుగుతూ ఉంది. అయితే ఒకటి ఇందాక మన పెద్దలందరూ కూడా మనము సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలనే పరిస్థితి మనం ఉన్నాం. అదే ఆల్రెడీ సామాజికంగా చాలామంది ఉన్నత స్థితికి వచ్చినాం, ఆర్థికంగా కూడా చాలామంది ఉంటున్నాం. రాజకీయంగా ఎదగలేని పరిస్థితి అని చెప్పంటే రాజకీయంగా ఆర్థికంగా ఇందాక మన కాలప్ప గారు చెప్పిన వంద కోట్ల డబ్బులు కావాలి, వంద కోట్ల డబ్బులు కావాలంటే మనము ఆ పనులు చేయలేం. అయితే మనకు వారు చెప్పారు రియల్ ఎస్టేట్ రంగంలో అన్ని రంగాల్లో రావాలి. అయితే అన్నిటికంటే నాకు తెలిసిన ఒక ఆలోచన నేను మీకు తెలియజేస్తాను. ఏది ఏమైనా ఇక్కడి నుంచి వచ్చిన అన్ని సంఘాల ప్రాంత ప్రతినిధులు, సంఘాల యొక్క యొక్క జిల్లాల వారి యొక్క గ్రామస్థాల వారి యొక్క మిగతా రాష్ట్రాల వారికి వచ్చిన ప్రతినిధులు అందరూ కూడా కూర్చున్నాం. కానీ వారి వారి ప్రాంతాలలో మన యొక్క మనం కొన్ని కార్యక్రమాలు చేయాలి. మనం మనం ఏదైనా కానీ కూడా కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడే సమాజాన్ని మనం మన వైపు చూడగలుగుతారు. ఆ సందర్భంలో మనం రాజకీయాలను ప్రభావితం చేయగలగాలి. అరే వీళ్ళు శాసించుకుంటే వీళ్ళు వీళ్ళ దగ్గర ఇంకా వెయ్యి ఓట్లు ఉన్నాయి, పదివేల ఓట్లు ఉన్నాయి, ఐదు వేల ఓట్లు ఉన్నాయి, లక్ష ఓట్లు ఉన్నాయి అని చెప్పి యొక్క విధానంగా ప్రభావితం చేయగలిగినప్పుడే మన వైపు రాజకీయాల వాళ్ళు చూస్తారే తప్ప మనం ఏదో షో చేసుకోవడమో ఇంకొక రకమైన పరిస్థితి జరిగితే కాదని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇక్కడ నారాయణగూడ పద్మశాలి భవన్లో.
అయితే అటువంటి కార్యక్రమాలు మనము ఏదైనా ఎంచుకొని చేయగలగాలి.
మీరు ఎక్కడారు?
దానికి నిదర్శనం కూడా నేను మాది ప్రొద్దుటూరు, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఎప్పుడు ఫ్రీ అవుతారు?
అయితే మేము గతంలో కూడా ఈ చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ప్రతిభా అవార్డ్స్ కార్యక్రమం అయితేనేది, మొత్తం గవర్నమెంట్ స్కూల్లో వచ్చే నోటు పుస్తకాల కార్యక్రమం అయితే ఇంకో రకం ఇట్లా చేస్తూ ఎక్కడ ఎక్కడ బహుశా ఉందో లేదో తెలియదు కానీ పద్మశాలీయ హిందూ స్మృతివనం అని చెప్పి ఒక శ్మశాన వాటిక రెండు వేల మూడులో మేము డెవలప్ చేయడం జరిగింది.
ఓకే, వస్తా నేను. ఓకే ఓకే సరే.
పద్మశాలీయ హిందూ స్మృతివనం అని పేరుతో ఒక శ్మశాన వాటిక డెవలప్ చేయడం జరిగింది. ఆ శ్మశాన వాటికలో ఈ పొద్దు దీర్ఘ ప్రభుత్వాన్ని మొత్తం పది ఎకరాల ల్యాండ్ను గవర్నమెంట్తో మేము తీసుకుని వచ్చేసి మన సంఘం పేరున డీకేపీ పట్టా తీసుకోవడం జరిగింది. నాలుగు ఫ్రీజర్ బాక్సులు, మిగతా వెహికల్స్ పరిస్థితి అంటే ఈ విధంగా చేయడం వలన సమాజంలో కొంతవరకు వీళ్ళు అన్ని కుల అయితే అక్కడ వచ్చేసి అన్ని కులాల వారికి అక్కడ జరుగుతుంది. కానీ ఈ యొక్క కర్మకాండ కార్యక్రమంలో.